ksheera sagara mathanam ఎందుకు చేయవలసి వచ్చిందో మీకు తెలుసా? చెప్తాను వినండి. ప్రాచీన కాలంలో దేవతలు రాక్షసులిద్దరూ అమరత్వాన్ని ఇచ్చే అమృతం కోసం తహతహలాడుతారు. కానీ ఒకరోజు దుర్వాస మహర్షి శాపం వల్ల దేవతల శక్తి నశించి రాక్షసులు బలవంతులైపోతారు. ముల్లోకాల్లో ఉన్న దేవతలందరినీ ఓడించి సమస్తాన్ని చేజిక్కించుకుంటారు. అప్పుడు సమస్త దేవతలు బ్రహ్మదేవుడు విష్ణుదేవుల వద్దకు వెళ్ళి పరిష్కారాన్ని అడుగుతారు. అప్పుడు బ్రహ్మ ఇలా అంటాడు, దేవతలారా, మీ శక్తి తిరిగి పొందాలంటే క్షీరసాగరాన్ని మదించి అమృతాన్ని పొందాలి. అది మాత్రమే మీ శక్తిని తిరిగి ఇస్తుంది. కానీ అది అంత సులువైనది కాదు. ఈ క్షీరసాగర మథనానికి దేవతలే కాకుండా దానవుల సహాయం కూడా అవసరం. ఎందుకంటే క్షీరసాగరం అనేది అపారమైన శక్తి గలది. దానిని మదించే సమయంలో అనేక రహస్యాలు, శక్తులు, భయంకరమైన విషం, దివ్య రత్నాలు బయటికి వస్తాయి. అప్పుడు శ్రీ మహావిష్ణువు దేవతలతో ఇలా అంటాడు, మీరు అసురులతో సఖ్యతగా ఉండి సముద్రాన్ని మదించండి. అమృతం వచ్చినప్పుడు నేను యుక్తి చేసి దానిని మీకే అందిస్తాను అని దేవతలకు తెలియజేస్తాడు. అప్పుడు దేవతలు సముద్ర మదనం కోసం మదన దండంగా మేరు పర్వతాన్ని, మదన తాడుగా వాసుకి నాగరాజును ఉపయోగిస్తారు. మందర పర్వతం క్షీరసాగరంలో మునిగిపోకుండా ఆ శ్రీ మహావిష్ణువు కూర్మ రూపం దాల్చి తన వీపుపై మోస్తాడు. అలా దేవతలు దానవులు క్షీరసాగరాన్ని మదిస్తుండగా మొట్టమొదటిసారిగా సముద్రంలో నుంచి హాలాహల విషం వెలువడుతుంది. ఆ సమయంలో శివుడే ముందుకు వచ్చి ఆ విషాన్ని మృంగి తన కంఠంలో నిలుపుకుంటాడు. అందుకే ఆయనను నీలకంఠుడు అనే పేరుతో పిలుస్తారు. అలా క్షీరసాగరాన్ని మదించగా మదించగా విషం తర్వాత కామధేనువు, ఐరావతము, దివ్య అశ్వము, కౌస్తుభమణి, కల్పవృక్షము, లక్ష్మీదేవి తర్వాత చివరగా అమృత కలశాన్ని పట్టుకొని ధన్వంతరి ప్రత్యక్షమవుతాడు. అప్పుడు దాన్ని చూసిన దేవ దానవులిద్దరూ ఒకరికొకరు కలశం కోసం పోటీ పడతారు. అమృతం అసురుల చేతికి వెళ్ళిపోతుందనే భయంతో శ్రీ మహావిష్ణువు మోహిని అవతారాన్ని ధరిస్తాడు. ఆ అందమైన రూపంలో అందరినీ మైమరిపించి చాకచక్యంగా అమృతాన్ని దేవతలకు మాత్రమే పంచుతుంటాడు. ఆ సమయంలో ఒక అసురుడు రాహు దేవతల వరుసలో కూర్చొని అమృతం తాగబోతుండగా ఈ విషయాన్ని సూర్యచంద్రులు గమనించి శ్రీ మహావిష్ణువుకు చెప్పగా విష్ణువు తన సుదర్శన చక్రంతో అతని శిరస్సును ఖండించి వేస్తాడు. అప్పుడు తల భాగము రాహుగా, శరీర భాగము కేతువుగా మారి ఆకాశంలో గ్రహాలుగా నిలిచాయి. ఆ తర్వాత దేవతలు అమృతాన్ని సేవించి తిరిగి తమ శక్తిని పొందుతారు. ఆ తర్వాత అసురులను ఓడించి ముల్లోకాలలో విజయోత్సవాలు జరుపుకుంటారు. ఇలాంటి మరెన్నో పురాణ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.